హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to awesomecreators. Mahashivaratri సందర్భంగా ఈరోజు మనం మహాశివరాత్రి విశిష్టత ఏంటి, మహాశివరాత్రి ఎలా ఉద్భవించింది, అలాగే మహాశివరాత్రి రోజు మనం జాగరణ ఎందుకు చేస్తాము, దీని యొక్క పురాణ కథ ఏంటి, ఇవన్నీ కూడా మనం మాధవిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాధవి.
నమస్కారం అండి. అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. వందే శంభూమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మనం మహాశివరాత్రి మనకు ప్రతి నెలలో కూడా హిందువులకు అమావాస్య ముందు రోజు చతుర్దశి రోజు మాస శివరాత్రి అని వస్తూ ఉంటుంది. అంటే శివభక్తులుగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే స్వామిని ఆ మాస శివరాత్రి రోజు అభిషేకంతో అర్చించుకొని పూజాధికారులు నిర్వహించుకోవడం ఒక సాంప్రదాయం. అది విశిష్టతగా మాస శివరాత్రి గురించి చెప్పుకుంటాం. కానీ ఈ మహాశివరాత్రి చాలా విశిష్టమైనటువంటిది. దీనికి చాలా పురాణ కథనాలు కూడా ఉన్నాయి. అంటే మహాశివరాత్రి అసలు ఎప్పుడు వస్తుందంటే మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజు శివుడి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రంలో ఇది సంభవిస్తుంది. అసలు శివుడికి జన్మ నక్షత్రం ఏందండి? అసలు ఆయనకి ఆది అంతం ఏది కూడా లేనటువంటి వాడు.
లేదు
కానీ ఆ ఉద్భవించిన టైం, లింగోద్భవ కాలంలో స్వామి ఉద్భవించిన టయాన్ని బట్టి మనం ఆ ఆరుద్ర నక్షత్రం శివునికి ప్రత్యేకమైనదిగా కొన్ని కొన్ని నక్షత్రాలను, ఇప్పుడు మూలా నక్షత్రం సరస్వతీదేవికి జన్మ నక్షత్రం అని, ఇలా మనం పునర్వసు నక్షత్రం శ్రీరాముల వారిదని ఇలా మనం చెప్పుకుంటూ ఉంటాం.
కాబట్టి దాన్ని మనం అవును
అంటే ఆ నక్షత్రాల్లో మనకు ఎవరైనా జన్మించినప్పుడు కూడా అంటే భగవంతుడి యొక్క జన్మించిన నక్షత్రాల్లో మనం జన్మిస్తే కొన్ని ఆ తీవ్రతను మనం తట్టుకోలేం కాబట్టి శాంతి నిర్వహించడం అనేది కూడా మన హిందూ సాంప్రదాయంలో ఇది ఒక విశిష్టత.
తట్టుకోలేము.
ఈ మహాశివరాత్రి పర్వదినం జరగడానికి చాలా పురాణ కథనాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే శివపార్వతుల కళ్యాణం జరిగినటువంటి రోజు ఈ రోజు.
అవును
అంటే పార్వతీదేవి మనం చిన్నప్పుడు వినే మనం చదువుకున్నాం కూడా, వాళ్ళలో కూడా పార్వతీ తపస్సు అని మనకు, అంటే ఆ పార్వతీదేవి విపరీతమైనటువంటి ఘోర తపస్సు చేసి శివుడే నాకు భర్తగా కావాలి అనే పరమశివుణ్ణి పొందినటువంటి కథనం అది.
అవును
అందుకని ఆ విధంగా శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు కాబట్టి మహాశివరాత్రి. ఆ రాత్రి గొప్పదైనటువంటి శివరాత్రిగా మనకు ప్రాచుర్యంలోకి వచ్చిన కథనం అది. అంటే ఇక్కడ అమ్మవారు ఎంతటి పట్టుదల ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అంటే స్వామిని పొందాలి అని అంటే ఆయన పేరుకు భోళా శంకరుడు కావచ్చు, కానీ ఆయన అంత తీవ్రమైనటువంటి భక్తి మనలో ఉంటేనే మనకు అది అనుగ్రహిస్తాడు అనేటటువంటి ఒక ఇది మనకు కనబడుతూ ఉంటుంది.
అనుగ్రహిస్తారు.
ఆ మనం చదువుకున్నప్పుడు కూడా నాకు ఇంకా ఆ పద్యం గుర్తుకొస్తుంది. అమ్మ వాళ్ళ అమ్మ చెప్తుంది, పార్వతీదేవి అమ్మ ఆమె చెప్తుంది, అమ్మ ఎందుకు నువ్వు ఆ పరమేశ్వరుని ఏముందని పోతున్నావు ఆయన దగ్గరికి, ఎందుకు నీకు ఆయనే భర్తగా కావాలనుకుంటున్నావు, ఆయనకి దగ్గరికి వెళ్ళాలంటే నువ్వు చాలా ఘోరమైనటువంటి తపస్సు చేయాలి, తపస్సు అంటే మాటలు కాదు అని చెప్తుంది. అప్పుడు ఆమె అంటే నేను ఎంత తీవ్రమైనటువంటిదైనా కూడా నేను చేస్తానంటుంది. అప్పుడు వాళ్ళమ్మ చెప్తుంది, ఎక్కడ లేరే వేల్పులు సమీప్సిత దాతలు ముద్దుకూన నీవెక్కడ ఘోర వీర తపమెక్కడ ఈ పటు సాహసిక్యముల్ తక్కు శిరీష పుష్పమవధాన పర్వతమునన్ మధువ్రతం వెక్కిన నోర్చునో విహగమెక్కిన నోర్చునో నీవే నిశ్చయింపుమా అని మనం ఆ పద్యం కూడా నాకు ఇప్పటికీ కూడా అది ఆ అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. అంటే తపస్సు అంటే మాటలు కాదు, ఎక్కడ లేరు దేవతలు, ఎక్కడ లేరు, నువ్వు ఇంట్లో చేసుకో నాయన, ఎందుకు అడవికి వెళ్తావు, అడవికి పోవడం అంటే మాటలు కాదు, అందులో తపస్సు అంటే చాలా నియమం నిష్ఠలతో కూడినటువంటి పని.
మాటలు కాదు.
ఒక అంటే నువ్వు నార చీరలు ధరించాలి, రుద్రాక్షమాలలు ధరించాలి, తర్వాత ఫల కందమూలములు తిని బతకాల్సి వస్తుంది, నీళ్లు తాగాలి, తర్వాత కొద్ది రోజులు అవి కూడా వదిలేసి నిరాహారంగా కూడా తపస్సు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా సంభవిస్తుంది.
ఫలాలు తినాలి.
కాబట్టి ఇవన్నీ నీకెందుకు అంటే ఒక చిన్న పుష్పం మీద తుమ్మెద వాలితే బాగుంటుందా, పక్షి వాలితే ఓర్చుకోగలదా, ఆ పుష్పం ఓర్చుకుంటుందా అది? కాబట్టి నువ్వు అటువంటి దానివమ్మ, తపస్సు అంటే పక్షితో సమానం, నీకు ఎందుకు కావాల్సి వచ్చింది ఇదంతా అని చెప్పి నన్ను ఆమె వివరిస్తుంది తల్లి. అంటే తను చేసే పని ఇది చాలా కఠినమైంది అని చెప్పడం. అంటే ఎంతటి కఠినమైన కార్యాన్నైనా సరే నేను స్వామిని భర్తగా పొందందే వదిలే ప్రసక్తే లేదని అమ్మవారు ఆమె అంత తీవ్ర తపస్సు చేసి స్వామిని మెప్పించి ఈ రోజు కళ్యాణం జరిగినటువంటి రోజు కాబట్టి
ఆ స్వామి గురించి నేను చేస్తాను, వదలను లేదు, మెప్పించి కళ్యాణం చేయించుకుంది. అందుకే ప్రతి ఆలయంలోనూ ఇవాళ శివ పార్వతుల కళ్యాణం అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి.
కళ్యాణం జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంటుంది.
లోక కళ్యాణం, శివ పార్వతుల కళ్యాణం, ఆది దంపతుల కళ్యాణం అన్నమాట.
ఆది దంపతుల ఆది దంపతులు కళ్యాణం కాబట్టి శివ కళ్యాణంగా మనం జరుపుకుంటాం, శివపార్వతుల కళ్యాణం జరుపుకుంటాం. ఆ అటు తర్వాత ఇంకొక ప్రాచుర్యం ఏంటంటే శివుడు రుద్రతాండవం చేసినటువంటి రోజు కాబట్టి మహాశివరాత్రి అయిందని చెప్తూ ఉంటారు కొంతమంది. ఇంకొంతమంది చరిత్రకారులు ఏం చెప్తారు అంటే ఈ బ్రహ్మ విష్ణువులు కూడా ఆ వాళ్ళిద్దరూ వాదోపవాదాలు అంటే ప్రళయం సంభవించినప్పుడు ఈ బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను సృష్టించేవాడిని కాబట్టి, సృష్టి జరిపేవాడిని కాబట్టి బ్రహ్మదేవుడు నేను గొప్పని, ఈ మహావిష్ణువు నేను నిన్ను సృష్టించాను కాబట్టి నేనే గొప్పని ఇద్దరు వాదులేసుకుంటూ భీకర యుద్ధం చేసుకుంటూ ఉంటే ఈ పరమేశ్వరుడు ఆయన ప్రశాంతంగా నవ్వుకుంటూ ఉంటాడు వీళ్ళని చూసి, వీళ్ళిద్దరు ఎందుకు ఈ విధంగా వాదులాడుకుంటున్నారు.
వాదించుకుంది
వాళ్ళిద్దరు భీకర యుద్ధం చేస్తూ ఈ మహావిష్ణువు మహేశ్వర అస్త్రాన్ని సంధిస్తాడు, బ్రహ్మ పాశుపతాస్త్రాన్ని సంధిస్తాడు. ఇవి రెండు కూడా పరమేశ్వరుడి యొక్క అస్త్రాలు. ఈ రెండింటిని సంధిస్తూ ఉండేటప్పుడు భీకరమైనటువంటి వాతావరణం నెలకొంటే దేవతలు సైతం భయపడతారు. ఆ భయపడి తల్లడిల్లిపోయి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. ఏంది వీళ్ళిద్దరు ఈ విధంగా నేను గొప్ప నేను గొప్ప అంటే యుద్ధం చేస్తున్నారు, ఇది దేనికి దారి తీస్తుందోనని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే ఆయన చిరునవ్వుతో నేను పరిష్కరిస్తానని చెప్పి తను ఆయన తన ప్రమద గణాలందరితో కూడా చేరి కైలాసం వదిలి అమ్మవారితో సహా వీళ్ళ దగ్గరికి వస్తూ ఉండేటప్పుడు వాళ్ళని చూసి నవ్వేటప్పుడు ఆ పరమేశ్వరుడి శిరస్సులో నుంచి మొగలి పువ్వు రాలి కింద పడడం బ్రహ్మ గమనిస్తాడు. సరే, వీళ్ళిద్దరూ ఇలా ఉండగా అప్పుడు చెప్తాడు, మీరు ఎవరైతే ఆయన జ్యోతిర్లింగ స్వరూపంగా ఆవిర్భవించి ఆ అస్త్రాలను తనలో లీనం చేసుకుంటాడు, ఆ అగ్ని స్వరూపంగా వెలుగు వెలుగొందుతూ ఉంటాడు.
అగ్నిలింగ వెలుగొందుతారు.
అందుకనే మనకు అరుణాచలంలో అగ్ని రూపమై పంచభూతాలతో పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి అరుణాచలేశ్వరుడుగా అక్కడ ఆయన వెలుస్తాడు ఈ పురాణ కథనం ప్రకారం.
ఇప్పుడు అరుణాచలం అగ్ని రూపంగా ఉంటుంది. అవును, అరుణాచలం వెలుస్తారు.
అంటే పంచభూతాల్లో మనకు గాలి, నీరు, మనకు కాళహస్తిలో నిన్న దర్శించుకొచ్చాం, చాలా జన్మ ధన్యమైందని చెప్పాం
ఆ ఆ ఆలయాలన్నీ కూడా మనం ఈ మధ్య దర్శించాము. దాన్ని ప్రత్యేకంగా ఇంకొక ఇంకొక ఎపిసోడ్ గా మనం చెప్దాము.
చెప్పుకున్నాం.
ఓకే,
ఆ అప్పుడు ఆవిర్భవించిన కారణంగా లింగోద్భవం జరిగింది కాబట్టి, అంటే నిరాకారుడైనటువంటి పరమేశ్వరుడు ఆకార రూపం దాల్చాడు కాబట్టి ఈ నా ఆది అంతాలు మీరు ఎవరైతే కనుక్కొస్తారో వాళ్ళకు వాళ్ళు గొప్పని నేను మీకు ఒప్పుకుంటానని పరమేశ్వరుడు వాళ్ళిద్దరినీ పంపిస్తాడు. ఎవరు ఎంత దూరం వెళ్ళినా కూడా ఆయన ఆది అంతాన్ని కనుక్కోలేకపోలేరు.
దానికి ఆది అంతం కనుక్కోలేదు.
కాబట్టి అప్పుడు ఈ బ్రహ్మ ఎంతసేపు కొన్ని వేల సంవత్సరాలు వెళుతున్నా కూడా పరమేశ్వరుడు ఉనికి కనుక్కోలేరు వీళ్ళు. అప్పుడు మహావిష్ణువు ఇంకా వెనక్కి వచ్చి నా వల్ల కాదు, ఇది అయ్యే పని కాదని వెనక్కి వచ్చేస్తాడు.
విష్ణుమూర్తి వెనక్కి వచ్చేస్తాడు,
ఈ బ్రహ్మ మాత్రం ఆ మొగలి పువ్వుని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత గోమాత దర్శనమిస్తుంది. ఆ గోవుని సాక్ష్యాలుగా పెట్టుకొని నే ఏం పర్వాలేదు, ఆ ధర్మసమ్మతమైనటువంటి అబద్ధాలు ఏమి ఇబ్బంది లేదు, కాబట్టి ఒక ఒక అబద్ధం చెప్పడం అదేం పెద్ద ప్రమాదం కాదు, కాబట్టి చెప్పమని చెప్పి వాళ్ళని ఒప్పించి తీసుకొస్తాడు.
సాక్ష్యం చెప్పమంటారు. మేము చూసి ఇబ్బందిగా
అప్పుడు పరమశివుడు ఇంతకీ చూసొచ్చారా అని అడుగుతాడు. అడిగినప్పుడు లేదు, ఆ మేము చూసొచ్చామని ఈ ఈ మొగలి పువ్వే సాక్ష్యం అండి అని చెప్పి నేను చెప్పమంటే మొగలి పువ్వు అవునంటుంది. కాబట్టి పరమేశ్వరుడికి ఎప్పుడైతే అబద్ధం చెప్పాడు వీళ్ళని అర్థమవుతుందో, ఆవును గోమాతను సాక్ష్యం చెప్పమన్నప్పుడు గోవు ఏం చేస్తుందంటే మొహంతో ఏమో చూశానని, తోకతో చూడలేదని సాక్ష్యం చెప్తుంది.
తోకతో ఏమో చూడలేదని.
ఆ సాక్ష్యం చెప్పిన కారణంగా పరమేశ్వరుడు గ్రహించి, నువ్వు ఈ విధంగా చెప్పారు కాబట్టి పూజకి పనికి రావని మొగలి పువ్వు శాపం ఇస్తాడు.
అందుకే మొగలి పువ్వు పనికిరాదు.
శాపగ్రస్తురాలు అవుతుంది మొగలి పువ్వు. అందుకనే పూజకి మొగలి పువ్వులు మనం వాడము. కాబట్టి ఇది ఒక కథనం. తర్వాత బ్రహ్మదేవుడికి భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మ అబద్ధం చెప్పి ఆవుకు కూడా శాపం ఇస్తాడు.
ఆ ఇంకా ఆవుకి మరి శాపం
ఆవుకి ఏమైనా శాపం ఇస్తాడు అంటే నీ మొహం చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి, కాబట్టి ఎవరైతే నిద్ర లేచి గోమాత మొహం చూడకూడదు.
బ్రతకాలు చుట్టుకుంటారు వెనక తోకను. అందుకే మనం ఎప్పుడైనా
అందు కానీ తోకతో నిజం చెప్పింది కాబట్టి నువ్వు కాబట్టి అక్కడ లక్ష్మీ స్థానంగా ఆ తోకలో అయితే అంటే మన గోవు
స్థానంగా గోవుకి. అందుకే చాలా మంది తెలియక ఏంటంటే గోవు కనిపించగానే ఇలా మొహం మీద ఇలా తల తల దండం పెట్టుకుంటారు. ఎవరు కూడా మొహం మీద దండం పెట్టుకోవద్దు ఆవుకి, వెనక తోక వైపు వెళ్ళి దండం పెట్టుకోవాలి.
మొహంలో జ్యేష్ఠాదేవి ఉంటుందని ఒక ప్రతీతి.
జ్యేష్ఠాదేవి ఉంటుంది అది, అందుకని
కాబట్టి అంటే దరిద్రం చుట్టుకుంటుంది. అంటే ఇప్పుడు లక్ష్మీ జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కచెల్లెళ్ళు కాబట్టి అంటుంటారు కదా.
అక్క చెల్లెళ్ళు కాబట్టి
కాబట్టి మహాలక్ష్మి వెనక భాగం పృష్ఠ భాగంలో ఉంటుంది కాబట్టి ఆ లక్ష్మీ స్థానమైనటువంటి ఆ గోవును మనం వెనక దండం పెట్టుకుంటూ ఉంటాం.
అది దండం పెట్టుకోవాలి. ఓకే,
కాబట్టి అలా ఆ గోవుకు వరం ఇస్తాడు. ఒక ఒక శాపం ఒక వరం రెండు ఇస్తాడు.
ఒక వరం
అంటే ఒక నిజం ఒక అబద్ధం చెప్పింది కాబట్టి అలా వరం ఇవ్వ వరం ఇస్తాడు.
అది అలా వరం ఇస్తారు.
తర్వాత బ్రహ్మకు ఇది అబద్ధం చెప్పించాడు కాబట్టి, తను చెప్పడమే కాకుండా దానికి చెప్పించాడు కాబట్టి ఇప్పుడు ఆ బ్రహ్మ అబద్ధం చెప్పిన కారణంగా భైరవుణ్ణి సృష్టించి బ్రహ్మకు ఐదు ముఖాలంటూ ఒక ముఖాన్ని నరికిస్తాడు. అంటే అందుకనే చతుర్ముఖుడు అయ్యాడు ఆయన. ఎప్పుడైతే అసత్యం చెప్పాడో ఆ పంచముఖాల్లో ఒక తలను నరికిస్తాడు. కాబట్టి ఇలా ఈ ఈ రోజు అందుకనే లింగోద్భవంగా ఆవిర్భవించాడు కాబట్టి అంటే అంటే తనను అర్చించాలి అంటే ఒక రూపం కావాలి భగవంతుడి. మనం మనం అంటే మానవులు ఇప్పుడు ఒక ఇది ప్రకారం నడుచుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయగలరు. మనకి ఎందుకు ఇన్ని రూపాలు భగవంతుడు అని అంటే ఎవరెవరికి ఇష్టమైన రూపంలో భగవంతుడు వాళ్లకు దగ్గరగా పూజించుకునే దానికోసంగా ఇన్ని రూపాలు వెలిసాయి. అట్లా పరమేశ్వరుడు నిరాకారుడు అయినా కూడా ఈ లింగో లింగ రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఈ శివరాత్రిని ఇలా జరుపుకుంటారని ఒక ప్రతీతి. అంటే మనకు ఇన్ని కథనాలు అన్నమాట.
కథనాలు. మహారా మహాశివరాత్రికి ఇంత ప్రత్యేకత ఉందన్నమాట.
మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాము అని
ఒక్కొక్క అంటే అన్ని ప్రతిదీ కూడా ఉంటాయి.
అంటే అన్ని నిజమనిపిస్తుంటాయి మనకు,
ఆ అన్ని ఉంటాయి. అన్ని కలిపి ఈ మహాశివరాత్రి రోజు జరిగినటువంటి విశేషం కాబట్టి దీన్ని మహాశివరాత్రిగా మనం ఇంత ప్రత్యేక ప్రత్యేకత ఇవ్వడం జరిగింది.
జరుపుకుంటూ ఉంటాం. అలాగే ఇంకొక కథనం ఏమిటి అంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు హాలాహలం పుడుతుంది. అంటే మనకు ఆ కథ అంతా కూడా మనకు తెలుసు. అంటే దేవతలు దానవులు ఇద్దరు కలిసి ఆ క్షీరసాగర మథనాన్ని దేవతలు దానవులు ఇద్దరు కూడా ఆ మధించినప్పుడు ఆ మహావిష్ణువు కింద ఆ పర్వతం కింద ఆయన కూర్మావతారంలో ఉండి తర్వాత చిలికిన తర్వాత హాలాహలం పుట్టడం.
అవునులేండి, వస్తుంది.
ఎప్పుడైతే ఈ సముద్రాన్ని వాళ్ళు చిలుకుతారో హాలాహలం మొదట పుడుతుంది.
ఆహా,
ఆ హాలాహలాన్ని ఎవరు స్వీకరించాలో అది ముల్లోకాలను కూడా కాల్చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ పరమేశ్వరుడు దాన్ని స్వీకరిస్తాడు.
ఎవరు స్వీకరిస్తారు?
దాన్ని స్వీకరించినప్పుడు అమ్మవారు పోయి గొంతు పట్టుకుంటుంది. అంటే ఆయన కడుపులోకి అది దిగకుండా గొంతు పట్టుకున్నప్పుడు అక్కడ ఆ విషం అక్కడనే ఆగిపోయి ఆయనకు నల్లగా, అంటే మామూలుగా శివుడు తెలుపు అంటారు, మహావిష్ణువు నీలవర్ణుడు ఆయన, కానీ శివుడు పరమేశ్వరుడు తెల్లటి ఛాయ అయినప్పుడు ఈ విషం కారణంగా ఆయన ఆ నీలకంఠుడు నీలకంఠుడుగా మారుతాడు.
నీల నీలకంఠుడిగా మారు.
కాబట్టి మనం ఆయన్ని నీలకంఠుడని, గరళ కంఠుడని, విషాన్ని కంఠంలో దాచుకున్నవాడు కాబట్టి గరళ కంఠుడు అయ్యాడని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. స్వామికి అనేక నామాలతో మనం అర్చిస్తూ ఉంటాం. ఆ శివరాత్రి రోజు ఆయన విపరీతమైనటువంటి ఆ విష ప్రభావం వల్ల తూలి మూర్చబోతే అప్పుడు అమ్మవారు ప్రమదగణాలందరినీ కూడా ఆ రోజంతా కూడా ఆయన్ని మేల్కొలపడం కోసం ఆ శివనామ స్మరణతో వాళ్ళని ఆ స్వామిని మేల్కొలిపే విధంగా చే చేస్తూ ఉంటుంది.
మేలుకొల్పడానికి విధంగా
కాబట్టి శివరాత్రి అనేది రాత్రి ఆ జాగరణ అంటే మనకు ఆ ఈ విధంగా భగవన్నామ సంకీర్తనలతో స్వామిని మనం పూజించడం వల్ల అటు మనకు మంచి ఫలితాలను కూడా కలగజేస్తారని ఒక ప్రతీతి.
జాగరణ ఆయన్ని పూజించి
ఈ విధంగా శివరాత్రి ఏర్పడిందని కూడా మనకు పురాణాలు కథనం.
చాలా చక్కగా వివరించారండి మా. అయితే విన్నారు కదండి, మహాశివరాత్రికి అంత ప్రాముఖ్యత ఉంది, అన్ని పురాణ కథలు ఉన్నాయి. అందుకే ఈ రోజు మనం ఆ, శివుణ్ణి మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆ, శివరాత్రి జాగరణ చేసి, అలాగే అభిషేకాలు చేసుకుని, అలాగే అమ్మవారి కళ్యాణం వీక్షిస్తే కూడా మనకి ఉమ్, జన్మ జన్మల పాపాలు పోయి మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఎలా పూజించాలనే సమస్య వస్తుంది. ఇప్పుడు స్వామి అభిషేక ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడని ప్రతీతి.
అవును, అవును, అలంకారం
మనం ఈ మధ్య కూడా మనం రథసప్తమి రోజు చెప్పుకున్నాం, సూర్యుడు నమస్కార ప్రియుడు అంటారు.
చెప్పుకున్నాం. ఆ,
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఈ స్వామి ఆ అభిషేకం అనేది నాకు తెలిసి ఎందుకు జరుగుతూ ఉంటుందంటే ఆయన ఆ హాలాహలాన్ని తాగడం వల్ల ఈ అభిషేకంతో స్వామిని చల్లబరుచుకోవచ్చు అనే ఉద్దేశంతో మనకు అభిషేకం వచ్చిందేమోనని నాకు అనిపిస్తూ ఉంటుంది.
చల్లబరుస్తూ ఉంటారు. ఆ,
అంటే విప అనేకమైనటువంటి విశేష ద్రవ్యాలతో స్వామిని అభిషేకిస్తూ ఉంటారు.
అంటే ఒక ఇంకొకటి ఏంటంటే ఈ ద్రవ్యాలతో పూజ, ఒక్కొక్క ద్రవ్యంతో పూజిస్తే మన ఫలితం అనేది ఉంటుంది అని కూడా చెప్తూ ఉంటారు పండితులు.
ఒక్కొక్క ఫలితం ఉంటుంది చెప్తూ ఉంటారు. అలాగే అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి సంబంధించి ఆరోగ్య కారణం కూడా అవి.
అన్ని చల్లదనానికి సంబంధించినవి.
అటువంటి ద్రవ్యాలతో, తర్వాత చక్కెర, తర్వాత విపరీ అంటే అన్ని ఫలాలు, అన్ని ఫలాలతో కూడా స్వామిని ఆ ఫల రసాలతో అభిషేకం చేయడము, తర్వాత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడము, ఇలా విభూతి, కుంకుమ, ఇటువంటి గంధము, ఇవన్నీ కూడా అంటే అన్ని ద్రవ్యాలతో స్వామిని అభిషేకం చేయడం వల్ల మనకు మంచి సత్ఫలితాలు కలుగుతాయని అన్ని వాస్ అవును జాతక దోషాలను కూడా పోగొట్టేటటువంటి ఇది ఆ శివ అభిషేకానికి ఉన్నది.
నారికేళం, టెంకాయ, టెంకాయ నీళ్ళు, ఫలాలు. అవును. మ- మన గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. జాతక దోషాలు
అంటే పండితులు కూడా రుద్రము, నమక చమక పారాయణాలతో కూడా స్వామిని అభిషేకించి మనం ఆ దాన్ని కంటితో చూసినా కూడా చాలా మంచిదండి.
అభిషేకానికి అంత ప్రాముఖ్యత ఉంది.
కాబట్టి శివాలయాలకి అంటే ఏ అంటే విశేషమైనటువంటి నైవేద్యాలు పెడతారు ఈరోజు స్వామికి.
ఆ. ఇప్పుడు ఈ ఈ శివరాత్రికి ప్రతి జ్యోతిర్లింగాలైతే ఏంటి, అలాగే ఆ, కాళహస్తి యావత్ ప్రతి ఆలయంలో భక్తులతోటి మారుమ్రోగిపోతూ ఉంటారు శివనామ స్మరణ.
ఎక్కడ ప్రతి శివాలయం యావత్ భారతదేశం అంతా కూడా ప్రతి శివాలయంలో కూడా శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటుంది.
అందుకే భోలాశంకరుడు మనం కోరిన కోరికలు వెంటనే తీర్చే స్వామిలో ఆ, మొదటిగా మనకి శివుడు చెప్పుకుంటూ ఉంటాం. భోలాశంకరుడు ఆయన మనసు పెట్టి శివ అంటే చాలు, శివ పంచాక్షరి మంత్రం. ఇంకోటి ఏంటంటే మనం ఒకవేళ ఈ గుడికి వెళ్ళి అభిషేకాలు చేయలేని పరిస్థితుల్లో కూడా పంచాక్షరి మంత్రం జపిస్తే చాలు శివుడు పొంగిపోతాడు అని చెప్పి అంటూ ఉంటారు.
చాలు. అవును.
కాబట్టి మన
మనసే చాలా ముఖ్యం అండి. అంటే మనం ఈ విశేష ద్రవ్యాలతో స్వామిని అభిషేకం చెయ్యలేకపోయినా కూడా మన మనసుతో చేస్తున్నట్టుగా భావిస్తూ, లేని వాళ్ళు ఉన్నవాళ్ళు యథాశక్తి వాళ్ళ శక్తికి లోపం లేకుండా మనం భగవంతుని అర్చించడం మనకు మన ధర్మం అది.
శివ పంచాక్షరి
కానీ లేనివాడు ఏమీ లేదు, ఈ రోజు అందరూ చేసుకుంటున్నారు. దానికి మనకు ఎన్నో కథలు కూడా ఉన్నాయి.
మేమేం చెయ్యలేము కుదరదన్నప్పుడు
స్వామి ఎన్నో కథలు కూడా ఉన్నాయి. మనం ఆ చాలా కథల్లో కూడా వింటాం.
అవును. అవును.
గుణనిధి కథగా చెప్పుకోవచ్చు.
అవును.
ఇంకొక కథలు కూడా చెప్పుకున్నట్టుగా ఏంటంటే మనం తెలిసి చేసినా తెలియక చేసిన శివాభిషేకం చేస్తే చాలా ఫలితాన్ని ఇస్తుంది.
ఆ! చేస్తే చాలా కథలున్నాయి. చాలా. కార్తీక పురాణంలో అయితే చాలా కథలు కూడా ఉన్నాయి.
అవును,
ఏంటంటే ఆ శివరాత్రి మహత్యమే అలా, ఆ శివరాత్రి మహత్యం కూడా మనకి వీళ్ళే ఉందన్నమాట.
మహత్యం దానికి కూడా చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
ప్రాచుర్యంలో ఉంది. ఆ పంచాక్షరి మంత్రాన్ని మనసు పెట్టి ఏది చేసినా శివుడు సంతోషిస్తాడు.
కాబట్టి ఏంటంటే సంతోషిస్తుంది. కాబట్టి ఈ శివరాత్రికి అందరూ కూడా చక్కగా స్వామిని శివనామ స్మరణతో అర్చించుకొని మనస్ఫూర్తిగా మంచి ఫలితాన్ని పొందాలని ఆశిస్తూ ఉన్నాం.
స్వామిని మనస్ఫూర్తిగా ఉమ్, పొందండి. అందరూ ఉమ్, అందరూ చక్కగా పొద్దున్నే ఆ, శివుడికి అభిషేకం చేసుకోండి.
అందరికీ ధన్యవాదాలు.
మీ గుడికి వెళ్ళాలనే కాదు, ఎక్కడ ఉంటే అక్కడ ఇంట్లో అయినా సరే చక్కగా అభిషేకాలు చేసుకోండి. అలాగే లోక కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి గుడిలోనూ చేస్తూ ఉంటారు. చక్కగా వెళ్ళండి, ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి. ఓం నమః శివాయ.
సర్వే జన సుఖినో భవంతు.